కూటాల్లో వాక్యం అందించినప్పుడు ఆ కూటాలు నాకు ఎలా ఉన్నాయంటే, నాకు ఈరోజు కూడా అనిపిస్తుందండి, నేను మనస్ఫూర్తిగా చెప్తున్న బలిపీఠం మీద ఉండి కాలచక్రం గిర్రన వెనక్కి తిరిగి మళ్ళా రెండు వేల రెండుకి వెళ్ళి ఆగితే ఎంత బాగుండు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆ మంచి దైవజనులందరూ సజీవంగా ఉంటారు. అప్పుడున్న సేవకులు దైవజనులందరూ చాలామంది ఇప్పుడు లేరు. వాళ్ళందరూ సజీవంగా ఉంటారు. వాళ్ళందరూ దేవుని గురించి ప్రకటిస్తా, దేవుని గురించి పాడుతా, ఆరాధిస్తా, దేవుని మహింపరుస్తూ ఉంటే కాలం అప్పుడే ఎందుకు ఆగిపోలేదు అలాగా అని ఎన్నోసార్లు నేను దుఃఖపడ్డాను. ఇప్పుడేం బాగలేదండి, అప్పుడే బాగుంది, అప్పుడే బాగుంది. వాళ్ళు మాట్లాడుతున్నా, వాళ్ళు పాడుతున్నా, వాళ్ళు దేవుణ్ణి మహింపరుస్తున్నా, ఆ మాధుర్యం వేరు, ఆ ఆనందం వేరు, ఆ పరవశం వేరు. కొంతమందికి వాళ్ళు వాళ్ళంటే కూడా నచ్చని వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఏడిశారు, వాళ్ళతో నాకు అనవసరం. భూమి మీద భక్తులే శ్రేష్ఠులు, వారందరూ కేవలం నాకు ఇష్టలన్నీ భక్త దావీదన్నట్టు నేను వీరు వారు అనే వ్యత్యాసం లేకుండా అందరినీ నేను ప్రేమిస్తా. నా హృదయంలో వాళ్ళందరికీ స్థానం ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మహానుభావుడు ఆ రోజు ఆ సభలో నరసరావుపేటలో జరిగింది ఇది. ఆ నరసరావుపేట కూటాలలో వాక్యం చెప్పి పాడుతూ దేవుని మహింపరుస్తుంటే, పరలోకమా ఇది భూలోకమా అర్థం కాల నాకు. కొత్త ప్రపంచం, గుళ్ళు గోపురాలు తిరిగినోడిని కాదు, రకరకాల పరిసరాల్లోకి వెళ్ళినోడిని కాదు. చాలా సంవత్సరాలు నేను చిన్ననాటి నుంచి మా అమ్మ నాకు భక్తి నేర్పింది. మా అమ్మ మా నాన్న భక్తి కలిగిన వాళ్ళే, భక్తి నేర్పారు. కాకపోతే నిజదేవుడు వాళ్ళకు కూడా తెలియదు, విగ్రహారాధన నేర్పారు. కాబట్టి ఆ క్షేత్రాలని ఈ క్షేత్రాలని ఆ తీర్థాలని ఈ అని ఆడకాడకాడకాడి తిరిగా కానీ ఎక్కడా పొందని మధురమైన అనుభవం దేవుని కూటాలలో, సువార్త కూటాలలో నేను అనుభవించా. ఎట్లా అంటే ఒక కొత్త ప్రపంచంలోకి ప్రవేశించిన మధురానుభూతి కలిగింది నాకు. చాలా ఆనందించాను. అదే ఇప్పుడు కూడా గుర్తు చేసుకుని అప్పుడప్పుడు కూర్చొని ఏకాంతంగా ఏడ్చుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఏముంది, దైవజనులు అందరూ ఒకరొకరు ఒకరొకరు వెళ్ళిపోతూ ఉన్నారు.
ఏసన్న లేడు, రాజబాబన్న లేడు, ఆర్ఆర్కే మూర్తి గారు లేడు. ఇంకా కొద్ది గొప్ప దైవజనులు ఉంటే ముసలి వాళ్ళు అయిపోతున్నారు. అరాకొర దైవజనులు. వాళ్ళ సాహిత్యం వేరు, వాళ్ళ పాట వేరు, వాళ్ళ మాట వేరు, వాళ్ళ భక్తి వేరు, వాళ్ళ మోకాళ్ళ అనుభవం వేరు, వాళ్ళు దేవునికి వెళ్ళిన సామీప్యం వేరు. అది ఇప్పుడు కొంతమందిలో మనం చూడలేం. డిజిఎస్ దినకరన్ గారు, డిజిఎస్ దినకరన్ గారి గురించి నేను విన్నాను. ఓఫీర్ అన్న చెప్పారు ఒకసారి ఆయన గురించి. మొన్ననే నేను అన్నతో మాట్లాడినప్పుడు చెప్పారు ఆయన, ఎని ఏమి సమర్పణ, ఏమి ప్రతిష్ట. దైవజనులు ఏసన్న గారు కూడా అన్న మాట నాకు చాలా ఇష్టమైన మాట ఏంటంటే, నా పిడికిలితో నా పిడికిలితో ఆయన పుస్తకంలో చదివాను నేను. మళ్ళీ నేనేం ఆయన దగ్గర ఉండి నేనే విన్ని ఆయన నాకు చెప్పాడని చెప్పేది కాదు. ఎందుకు ఈ అబద్ధాలు? నాకు బాప్తీసం ఇచ్చాడు అప్పుడు ఒకటి. రెండోసారి నేను ఆయన కలిసింది ఎక్కడ అంటే, సెకండ్ టైం చిలకలూరిపేట కూటాలకు వచ్చినప్పుడు వాక్యం చెప్పడానికి వచ్చాడు. అక్కడ అక్కడ కూడా దూరంగా ఉండి వాక్యం విన్నాను ఓ రెండు సార్లు. నాలుగోసారి ఫస్ట్ బాప్తీస్మాల కాడ, తర్వాత చిలకలూరిపేట కూటాల దగ్గర రెండు సార్లు, మూడు, నాలుగోసారి ఆయన Chilakaluripet pastors fellowship semi Christmas program ఏర్పాటు చేస్తే ఆ ప్రోగ్రాంలో వాక్యం చెప్పడానికి వచ్చినప్పుడు నాలుగో మారు నేను నా భార్య ఇద్దరం వెళ్ళి ఆయన చేత ప్రార్థన చేయించుకున్నాం. అంతే, ఇంకంతమించి ఇంకా ఏ పరిచయం లేదు. ఆ రోజు చేతులుంచి బాప్తీసం ఇచ్చి ప్రార్థన చేసి పేరు పెట్టి పంపించాడు. కానీ ఆయన అనుభవాలు, ఆయన ప్రారంభం నుంచి పడ్డ పరిస్థితులన్నీ కూడా ఆయా ప్రాంతాలకు వెళ్ళి నేను అడిగి తెలుసుకున్నా. నాకు జాషువా డానియల్ గారు అంటే ఇష్టం. స్టువర్టుపురం కూటాలు పెడతారు కదా, లెమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళకి చెందిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, కొంతమంది దగ్గరికి వెళ్ళి ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నా. భలే మాటలు, బంగారు మాటలు వాళ్ళ మాటలు. విశ్వాసము భయము కలిసి ఉండలేవంటారు జోగారు. విశ్వాసం గలవాడు భయపడడు దేనికి, ధైర్యంగా ఉంటాడు అంటాడు. భయపడేవాడు ఒకడు భయపడుతున్నాడు అంటే వాడి దగ్గర విశ్వాసం లేదనే అర్థం. ఇంకా చెప్పేది ఏముంది? విశ్వాసం వానిలో ఉంటే, తను నమ్మిన దేవుని యందు విశ్వాసం ఒకనిలో ఉంటే వానికి భయం ఉండదు. ఒకడు భయపడుతున్నాడు అంటే వాడు దేవుని నమ్మట్లేదు అనేసాడు. సరిపోదు కోటి రూపాయలు మూటలాగా ఒక మాట, జోగారు పలికిన మాట అది.
కొత్తగా దేవుని సేవలోకి రావడానికి దేవుడు పిలుపునిచ్చాడు. సత్యం తెలియదు, లేఖనాన్ని ఎలా నిర్వచించాలో తెలియదు, లేఖనాన్ని ఎలా అధ్యయనం చేయాలో ఎలా ధ్యానించాలో తెలియదు. కానీ దేవుని సంకల్పంలో నేను సేవ చేయాలి. ఒక దగ్గర తీసుకెళ్ళి బాప్తీసం ఇప్పించాడు. ఒక దగ్గర తీసుకెళ్ళి రెండున్నర సంవత్సరం దగ్గర దగ్గర మూడేళ్ల పాటు దేవుని ప్రేమ దాని యొక్క విలువ బ్రదర్ సాల్మన్ అన్న దగ్గర నేర్పారు. ఆ తర్వాత చిలకలూరుపేటకి వచ్చాను. ఎందుకు వచ్చానో, హెల్త్ బాగలేదని వచ్చాను. కానీ అందుకు కాదు, సేవ కొరకు నిన్ను చిలకలూరుపేటకు తీసుకెళ్తున్నాడు నాయన అని సాల్మన్ అన్న చేతుల నుంచి ప్రార్థన చేసి చెప్పి పంపించాడు. ఆ తర్వాత చిలకలూరుపేట వచ్చాను. చిలకలూరుపేట వచ్చిన తర్వాత సేవలోనికి నన్ను దేవుడు పిలిచేటప్పుడు సత్యము కొరకు ఎలా రోషం కలిగి ఉండాలో, సత్యం ప్రకటించే విషయంలో, వాక్యాన్ని మంచి మనస్సాక్షితో న్యాయంగా నిర్వచించే విషయంలో నాకు అవగాహన లేదు. నేను ఉన్న సంగతి చెప్తున్నా, నాకు తెలియదు వాస్తవంగా ఎలా అభివర్ణించాలో, లేఖనాన్ని ఎలా న్యాయంగా వ్యాఖ్యానించాలో, సరి అయిన నిర్వచనం ఎలా చెప్పుకోవాలో తెలియదు. ఒకరోజు ఏకాంత ప్రార్థనకి ఒకరోజు వెళ్ళి ఏకాంతంగా ప్రార్థనలో గడుపుదామని నూజివీడు దగ్గరున్న ఆగిరిపల్లి అనే ప్రాంతంలో దైవ సేవకులు దైవ నిరీక్షణరావు అనేటువంటి దైవజనుడి యొక్క మందిరం ఉంది. అప్పుడు అది బేతెలు ప్రార్థనా మందిరం అనే పేరుతో ఉన్నది. అది ఇప్పుడు ఏముందో తెలియదు. కొన్ని సంవత్సరాల క్రితం, దగ్గర దగ్గరగా పదమూడు పద్నాలుగు సంవత్సరాల క్రితం ఆ ప్రార్థనా మందిరంలో వెళ్ళి, ఆ చుట్టూ మామిడి తోట ఉంటుంది, మధ్యలో ఉంటుంది చర్చి, ఏకాంతంగా ఉంటుంది, ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవచ్చని నేను, నా సహోదరుడు బ్రదర్ ఎలీషా గారని ఆయన నేను ఇద్దరం ఏకాంత ప్రార్థనకి ఒకరోజు గడుపుదామని వెళ్ళాం. ఆ ఒకరోజు పోయి ఐదు రోజులు అలాగనే ప్రార్థనలో గడిపాం, ఉపవాస ప్రార్థనలో. ఎండాకాలం రోజుల్లో, ఇదే ఎండాకాలం రోజులు బాగా తపతపలాడితే ఏదన్నా బాగా ఇబ్బందిగా ఉందంటే వెళ్ళి కాస్త టీ తాగి ఏదన్నా రెండు పునుగులో ఏదో తిని, ఏది ఆకలి అనిపిస్తే బాగా, ఆ తర్వాత ఇంకేం అన్నం గిన్నం లేకుండా అలాగునే. అంటే పునుగులు అంటే అదేం ఉపవాసం రా అంటారేమో, పునుగులు అంటే పొద్దుస్తమానం తిన్నది కాదు. ఇబ్బంది అవుతుంది, పొట్ట ఖాళీ అయిపోయి బాగా ఏడుస్తుంది అంటే ఏదో రెండేసి తృప్తి చెందవే అని చెప్పని. మరి ఇది శరీరం ప్రియమైన గాడిద కదా, కాబట్టి ఈ గాడిద కాస్త అప్పుడప్పుడు మేత వేయాలి కదా, అందుకని ఏదో దాన్ని కాస్త చల్లార్చేవాడిని. నేను ఎక్కువ సార్లు వెళ్ళి ఏకాంత ప్రార్థన చేసుకున్న స్థలం ఏది అంటే ఏసన్న పరిచర్య చేసిన గోరంట్ల ప్రాంతానికి వెళ్ళి, ఎందుకంటే ఇక్కడ ఇంత పరిచర్య ఉన్నా, ఇంత విశాలమైన మందిర ప్రాంగణం ఉన్నా ఇక్కడ నాకు ఏకాంతం దొరకదు. అందుకని ఎప్పుడన్నా వెళ్ళాలనుకుంటే నేను ఆ గుంటూరు అక్కడికే వెళ్ళి ఏకాంత ప్రార్థన చేసుకుంటా, లేదంటే చెరువు దగ్గరికి వెళ్ళి చేసుకుంటా.
నేను చెప్తా, గట్టిగా నమ్ముతా, ఈ సరౌండ్స్లో ఉన్న ఏ దైవజనుడు కూడా వెళ్ళనన్ని సార్లు నేను వెళ్ళి అక్కడ దేవునితో గడుపుకొని వచ్చా. అది అక్కడ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు, హోసన్న బ్యాచ్ కూడా తెలుసు, షాలేమన్న వస్తాడు ఇక్కడికని. వారంలో కనీసం రెండు మూడు సార్లు వెళ్ళి దేవునితో గడుపుకొని వస్తా. ఎందుకంటే వాళ్ళందరి ఆత్మీయత, వాళ్ళందరి పరిచర్య విధానం, దేవుని కొరకైన ఆసక్తి నా మీద చెరగని ముద్ర వేశాయి. అందుకని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేదు, అందరు దైవజనులు నా గుండెల్లో పెట్టుకున్న వాళ్ళందరి ద్వారా నేను ఆత్మీయ మేలు పొందా. రక్షణ ఇచ్చినోడొకడు, ప్రేమ నేర్పినోడొకడు, వాక్యాన్ని నిర్వచనం నేర్పినోడొకడు, విత్తినది ఒకడు, నీరు పోసినది వేరొకడు, ఎరువు వేసింది ఎవరైనా వృద్ధి చేసింది నీవే కదా అని ఆ మహనీయుడు పాడినట్టు ఈ షాలేము రాజు అనే ఈ చెట్టు ఒక విత్తనం స్థాయి నుంచి ఒక చెట్టుగా ఈరోజు అనేక సంఘాలుగా దైవ జనాంగంగా మార్చబడేదానికి అనేక మంది దైవజనులు పోసిన, ఒకడు నాటినోడైతే, ఒకడు నీరు పోసినోడైతే, ఒకడు ఎరువు వేసినోడైతే, వీళ్ళందరినీ వాడుకొని నాకు అనుక్షణం సహాయం చేస్తూ వచ్చిన నా దేవుని కృప అన్నిటికంటే మొట్టమొదటిది. ఎవరి దగ్గర దగ్గర ఏమేమి మేలు పొందామో, ఎవరి దగ్గర ఏమేమి నేర్చుకున్నా అన్నీ చెప్పాలి. అదంతా కూడా మంచి లక్షణం. దేవునికి మహిమ, హల్లెలూయా. రెండు వేల రెండులో బాప్తిస్మం పొందాను. నాలుగేళ్లు ఈ అనుభవాలన్నీ నేర్చుకున్నాను. రెండు వేల ఆరులో సేవకు పిలిచాడు. పిలిచినప్పుడు తప్పించుకొని తిరగలేదు, కానీ కొద్దిగా ఫస్ట్ భయపడ్డా, తర్వాత దేవుని కృపను బట్టి లైన్లోకి వచ్చా. సేవ చేయాలంటే కొంచెం భయం, ఎందుకంటే ఎవరికి లేనని విమర్శలు దైవజనుడికి ఉంటాయి, అగసాట్లు కూడా ఉంటాయి, ఆవేదనలు ఉంటాయి, నిందలు ఉంటాయి, తృణీకారాలు ఉంటాయి, తిరస్కారాలు ఉంటాయి. మాసిలామణి గారు పాట పాడినట్టు, దైవజనుడ మరువకోయి దైవ పిలుపునోయే, దైవనీతి నొదలకోయి దేవుడే దీవించునోయి. ఏ మాటలండి బా. ఇప్పుడు వచ్చే పాటలతో ఆ పాటల్ని రెండింటిని తక్కెట్లో పెడితే ఇప్పుడు వచ్చే ఏమో ఎక్కడో ఆకాశంలో తేలిపోతున్నాయి, ఏం బరువుగా ఉన్నాయి, అర్థం కూడా కావు. ఇప్పుడు మన వాళ్ళ కొంతమందికి అర్థం కూడా కావు. ఏం చేద్దాం, ఆధ్యాత్మిక దారిద్ర్యం. దైవ సేవలోకి వస్తే ఎన్ని రకాల బాధలు ఉంటాయో రాకముందే నాకు తెలుసు. ఎందుకులే ఎందుకు వచ్చిన గొడవ అని తప్పించుకుందామని చూసా, కానీ దేవుడు ఉంచిన భారాన్ని బట్టి నేను అతి తక్కువ కాలంలో ఒక ఆరు నెలల లోపు తప్పించుకున్నాను. దేవుడు దర్శించి మాట్లాడుతూ రారా పరిచర్యలోకి రారా అని దేవుడు పిలుస్తూ ఉంటే రెండు వేల ఐదు నుంచే పిలుస్తూ ఉన్నాడు. తప్పించుకొని తిరుగుతా తిరుగుతా చివరికి రెండు వేల ఆరులో పట్టబడ్డాను. ఒక ఆరు నెలలు మాత్రం తప్పించుకొని తిరిగాను. దేవుడికి బలంగా మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత ఇంకా అన్నీ ఆపేసి దేవుని పనిలోకి వచ్చాను.
కాబట్టి ఇది చూస్తున్న వాళ్ళు యవనస్తులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అందరికీ కూడా చేతులెత్తి వందనాలు చేసి చెప్పేది ఏంటంటే, నా ఆత్మీయ పుట్టినరోజు సందర్భంగా మీలో ఇంకా ఇది చూస్తున్న వాళ్ళు, వింటున్న వాళ్ళు, మీలో ఇంకా ఎవరైనా దేవుడు మీకు ఇచ్చిన అవకాశాన్ని పోగొట్టుకునే స్థితిలో ఇంకా మారు మనసు పొందకుండా, రక్షణ బాప్తిస్మం పొందకుండా, మారు మనసు పొంది రక్షణ బాప్తిస్మం పొంది దేవుడు ఆయన పని కొరకు పిలుస్తుంటే తప్పించుకొని తిరిగి దేవుని కొరకు ఏమీ చేయకుండా వ్యర్థమైన జీవితం జీవిస్తుంటే ఇకనైనా మార్పు చెందండి. ఈరోజు నేను సంతోషంగా చెప్పుకుంటున్నాను. కారణం ఏంటో తెలుసా? ఆ మెయిన్ మలుపుల్లో మంచి నిర్ణయాలు నా జీవితంలో జరిగినాయి కాబట్టి నాకు చాలా ప్లస్ అయింది. చాలా తక్కువ కాలంలో ఎక్కువగా నేను ఆత్మీయ మేలు పొందాను, అనేక మంది మేలు పొందడానికి వాడబడ్డా. ఇంకేం కావాలి? నాకు ఇప్పుడు చింత లేదు. ఈ క్షణాన్న దేవుడు తీసుకున్న హ్యాపీ.